చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో చిక్కుడుకాయల్ని ముక్కలు కోసే పని లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. చిక్కుడుకాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఈ గోరు చిక్కుడుకాయలు ఎన్నైతే తీసుకుంటామో అన్ని తీసుకొని వాటికి అటు ఇటు ఎడ్జెస్ అనేది కట్ చేసుకోండి. ఆ తర్వాత వీటిని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత వేరొక పాత్రలో వేసుకోవాలి. మనం ఇప్పుడు వీటిని కుక్కర్లో ఉడికించుకుంటామండి. అలాగే ఈ రెసిపీలోకి మనం చుక్క నూనె కూడా వేయము. ఈ విధంగా ఏదైనా పాత్రలోకి తీసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసుకొని అలాగే ఒక పావు చెంచా వరకు పసుపు కూడా ముందే వేసేసుకోవాలి. పసుపు వేసుకొని అలాగే నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు నిమ్మ చెక్క వేసినట్లయితే మనకి ప్రెషర్ కుక్కర్ అనేది నల్లగా రాకుండా ఉంటుందండి. అలాగే మనం ఏదైతే పాత్ర పెట్టుకున్నామో ఆ పాత్ర కూడా అడుగున నల్లగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ రెసిపీలోకి అస్సలు నూనె వాడమండి, పాతకాలపు రెసిపీ. అందుకోసం ముందుగా మనం ఒక చిన్న రోలు తీసుకొని ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి. ఒక అర చెంచా వరకు జీలకర్ర వేసుకొని జీలకర్రతో పాటు రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అనేది కూడా మనం ముందే ఎంతైతే పట్టిద్ది అనుకుంటున్నామో అంత వేసేసుకోవాలండి. ఈ విధంగా ఉప్పు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లే దంచేసుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఈ విధంగా కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక చెంచా వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా దంచుకోవాలి. ఇక్కడ మనం తడి కారం అనేది తయారు చేసుకుంటున్నామండి. ఇలా దంచుకునేటప్పుడు నీళ్లు వేసుకుంటూ దంచుకోవాలి. అయితే ఒకేసారి ఎక్కువ నీళ్లు వేయకుండా ముద్దలాగా ఉండేలాగా చూసుకొని నీళ్లు పోసుకొని మనం దంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కారాన్ని పక్కన పెట్టేసుకోండి. అలాగే గోరుచిక్కుడు కూడా చక్కగా ఉడికిపోయింది. అలాగే వీటికి సైడ్స్ని కూడా ఈ తొక్క అనేది వస్తుంది కదండి, వాటిని కూడా సైడ్స్ వచ్చే వాటిని కూడా చక్కగా ఉడికిన తర్వాత తీసేస్తే చాలా తేలిగ్గా వచ్చేస్తుంది. ఇలా అన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఒక్కసారి మిక్సీ జార్లో వేసుకొని ఒక్క తిప్పు తిప్పండి. ఎక్కువసార్లు తిప్పితే మళ్ళీ ముద్ద అయిపోయింది, చండాలంగా ఉంటుంది. ఒక్కసారి తిప్పుకొని మళ్ళీ ఆఫ్ చేసేయండి వెంటనే. అప్పుడు మనకి కొంచెం బరగ్గానే వస్తుంది, అంటే పంటికి తగులుతూ ఉంటుంది ముక్క అనేది. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్న గోరుచిక్కుడిని గిన్నెలోకి తీసుకొని మనం ముందుగానే తడికారం రుబ్బేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని మనకి ఎంతైతే కారం కావాలి అనుకుంటామో అంత వేసుకొని చక్కగా కలిపేసుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ గోరుచిక్కుడుతో తయారు చేసుకునే రెసిపీ వీడియో నచ్చినట్లయితే, తడికారం గోరుచిక్కుడు అండి, ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.